నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రామాయణంలో ఒక రెండు పాత్రలు మనం తరచుగా మాట్లాడుకుంటున్న ఆత్మన్యూనత, దాన్ని అధిగమించడం, దీని గురించి చెప్తూ ఉంటాయి. రామాయణం తెలిసిన వాళ్ళందరికీ హనుమంతుడి పాత్ర తెలుసు. హనుమంతుడి గురించి తెలుసు చాలామందికి, జాంబవంతుడి గురించి కూడా తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు కూడా, తప్పే కాదు. హనుమంతుడు తన శక్తి సామర్థ్యాలు తెలుసుకోవడానికి, వాటిని వెలికి తీసుకొని తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రధాన కారకుల్లో ఒకడు జాంబవంతుడు. మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు, but Jambavanta plays very crucial role, చాలా ప్రధాన పాత్ర వహిస్తాడు. హనుమంతుడు మళ్ళీ అటువాడే. ఆయనకి ఎప్పుడూ తన మీద తనకి అపనమ్మకం. తను చాలా శక్తిమంతుడు, తను ఏదన్నా సాధించగలిగిన వాడు. కథనం ప్రకారం, రామాయణ కథనం ప్రకారం కానీ ఇంకో దానికి, చిన్నప్పుడు సూర్యుడి దగ్గరికి ఎగిరి సూర్యుడిని పట్టుకుందాం అనుకున్నాడు, అదొక బంతి అనుకొని నోరు కాలుతుంది. బట్ సూర్యుడి దగ్గరికి ఎగరడం అన్న ఆలోచన అతను ఎగిరిన ప్రక్రియ, ఎగరడం అన్న ఆలోచన అతను ఎంతవరకు ఊహించి ఏం చేయగలడు అనేది చెప్తుంది. ఎగరడం అనేది అతను ఏం చేయగలడు అని చెప్తుంది. మొదటిదేమో ఆలోచన ఎంతవరకు వెళుతుంది అనేది, రెండోది అతను ఏం చేయగలడు అనేది, ఈ రెండు చెప్తుంది చిన్న సంఘటన. తర్వాత సరే, సీత అపహరణ, రావణుడు లంకకు తీసుకోవడం, ఈ కథనం ప్రకారం సీతాదేవిని వెతకడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. మొదలైన తర్వాత రాముడు వానరుల దగ్గరకు వస్తాడు, వాళ్ళ సాయం అడుగుతాడు, సుగ్రీవుడు సాయం చేస్తాడంటే ఇదంతా. సముద్రాన్ని దాటి అక్కడ లంకలో కానీ మిగిలిన చోట్ల కానీ ఎక్కడైనా వీళ్ళు ఉన్నారా ఇలాగ చూడాలి. అది చూడాలి అంటే ఎవరు వెళ్ళాలి? ఎవరికి వాళ్ళకి అంటే సముద్రాన్ని అధిగమించడం, దాటడం చిన్న వ్యవహారం కాదు కదా. అందుకని ఎవరికి వాళ్ళకి భయమే. కానీ వాళ్ళందరిలోకి శక్తిమంతుడు, ఈ కార్యాన్ని ఖచ్చితంగా చేయగలిగిన వాడు హనుమంతుడే. ఆ సంగతి గుర్తించింది జాంబవంతుడు, మిగిలిన వాళ్ళకు కూడా. జాంబవంతుడు హనుమంతుడికి చెప్తాడు, నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలియట్లేదు, నువ్వు సూర్యుడిని ముట్టుకొచ్చినవాడు, సూర్యుని పట్టుకుందామని ఎగిరినవాడివి, వాయుపుత్రుడివి. శ్రీరాముడు లక్ష్మణుడికి ఉన్నంత శక్తి నీకుంది.
అని చెప్పి ఇలాగ అతన్ని చెప్పుకొస్తాడు. చెప్పుకొచ్చిన తర్వాత నిజమేనా అనేది ఈయనకి సందేహం హనుమంతుడికి. నిజమే అంటే ఎంతగా చెప్తాడంటే, నీ శక్తి ఏమిటి, నువ్వేం చేయగలవు, నీలో ఉన్న అంతర్లీనంగా ఉన్న నీ బలం ఏమిటి, నువ్వు ఏమేమి సాధించగలవు అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన లక్షణాలన్నీ చెప్పుకొస్తూ ఉంటాడు, వర్ణిస్తూ ఉంటాడు. వర్ణించిన తర్వాత సరే సినిమాటిక్గా ఎవరు చెప్పినా హనుమంతుణ్ణి మనకి ఈ వర్ణన టైంలో సినిమాల్లో కానీ వీటిలో కానీ అలా పెరిగిపోతున్న మనిషిగా చూపిస్తూ ఉంటారు. సరే, అంటే అది సినిమాటిక్గా అది చూపించినా మనిషిలో ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మనిషి ఎలా పెరుగుతాడన్న దానికి ఉదాహరణ, ఇదొక సింబలైజేషన్. సరే, హనుమంతుడు అక్కడికి వెళ్తాడు. లంకలో మధ్యలో రాక్షసులు అడ్డు రావడం, వాళ్ళని ఇచ్చేయడం, మొత్తం ఇదంతా మనం ఈ కథలో మనం వింటూనే ఉంటాం. అశోకవనానికి వెళ్తాడు. అశోకవనానికి వెళ్తాడు, సీతను గమనిస్తాడు, సీతకి తన గుర్తింపు చెప్తాడు. రాముడికి సీతకి మధ్య జరిగిన చర్చ, ఇది సంభాషణలు ఇవి రికాల్ చేస్తాడు. తనేమిటో చెప్తాడు, సీతమ్మని కనుగొంటాడు, మళ్ళీ వెనక్కి వస్తాడు. ఆ మధ్యలో సరే అతన్ని రాక్షసులు బంధించడము, లంకాదహనం ఇవన్నీ. కానీ ఈ మొత్తం కథలో మనం ఇచ్చేస్తే మనకి సమాజంలో, మన కుటుంబాల్లో, మన పక్కన హనుమంతులు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. జాంబవంతులు కనపడటంలా, జాంబవంతులు కావాలి. ఇప్పుడు మనిషి యొక్క అంతర్లీనమైన సామర్థ్యాన్ని గుర్తించి దాన్ని ప్రోత్సహించేవాళ్ళు, మనిషి ఆ స్థాయికి ఎదిగే వరకు వెనకాల నుండి ప్రోత్సహించేవాళ్ళు కావాలి. సో జాంబవంతుల పాత్ర పోషించడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మిత్రులు, పెద్దలు అందరూ రెడీగా ఉంటే హనుమంతులు చాలామంది వస్తారు. హనుమంతులు వచ్చిన తర్వాత మీరు వాళ్ళకి ఏం చేయక్కర్లా, they know what to do. ఏది ఎప్పుడు ఎలా చేయాలో వాళ్ళకి తెలుసు. కావాల్సింది ఏమిటంటే నువ్వు ఇది చేయగలవు అని వాళ్ళకి చెప్పడం, నువ్వు ఇది ఎలా చేయగలవో చెప్పడం, నీకున్న శక్తి ఏమిటో, నీకున్న సామర్థ్యం ఏమిటి, నువ్వు దాన్ని ఎలా సాధించగలుగుతావు, అది ఎక్కడ, ఇవన్నీ నువ్వు చెప్పుకొస్తే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ టార్గెట్ వాళ్ళు రీచ్ అయిపోతారు. అసలు ఇది పెద్ద వ్యవహారమే కాదు. వ్యవహారం అంతా ఎక్కడ అంటే వాళ్ళలో అంతర్లీనంగా ఉన్న శక్తిని బయటకు తీసే ప్రయత్నం చేయడము, వాళ్ళు ఆ శక్తిని అందిపుచ్చుకునే వరకు కింద పడిపోకుండా ఆలంబనగా, మానసికంగా కానీ వేరే విధంగా కానీ ఆలంబంగా నిలబడడం. ఈ రెండు మనం చేయగలిగితే anybody can reach their goal, no issue at all. The issue is జాంబవంతులు ఎంతమంది తయారవుతారు, ఎంతమంది దొరుకుతారు అని చూద్దాం. Let us see. తల్లిదండ్రులు కానీ, మిత్రులు కానీ, టీచర్లు కానీ, ఎవరైనా కానీ జాంబవంతులు కానీ తయారవ్వాలని కోరుకుందాం.